Hi friends, one more mini vlog అనమాట ఇది. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశ, ఆనియన్ దోశ విత్ కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ చేస్తున్నానండి ఆనియన్ దోశలోకి. ఇడ్లీ పిండి దోశ అనమాట అది, అందుకే కొంచెం దలసరిగా వేయాల్సి వచ్చింది, లేదంటే విడిపోద్ది కదా, అందుకని చెప్పేసి. అలాగే ఒక నిజం చెప్పనా మీకోసం, రాత్రి 4 ఇడ్లీ ఉండిపోయినాయండి. అందుకనేసి దీంట్లోకి కాంబినేషన్గా 2 ఇడ్లీ 2 దోశలు వేసుకుని తిందామని చెప్పేసి దోశలు వేసేస్తున్నాను అనమాట. తినేటప్పుడు కూడా చూపిస్తానులేండి. ఆనియన్ దోశ విత్ కొబ్బరి చట్నీ, అలాగే ఇడ్లీ. మీది ఏదైనా అడగండి నన్ను,
ఉం?
నీ టిఫిన్ ఏదైనా అడగరా?
నీదేది?
గట్టిగా అడగండి, వాళ్ళకి అనిపించాలి కదా.
నీదేది?
నాకు కాలుతుంది, మీకు చల్లారిపోతాయని తెచ్చేసాను అనమాట. మీరు తినేసేయండి, నేను తెచ్చుకుంటా ఈ లోపు, ఓకేనా? అదండి పరిస్థితి. డైరెక్టర్ నేనే, యాక్టర్ నేనే, ఎంత కష్టం అవుతుందో అర్థమవుతుందా మీకు? ముందు డైలాగ్ చెప్పుంచకపోతే అక్కడి నుంచి డైలాగ్ రాదనమాట. వినేస్తారు కదా, సీక్రెట్స్ ఏమి ఉండవండి అమ్మాజీ గారి దగ్గర, అంతే, అంతా అలా ఓపెన్. ఇది నా సెకండ్ దోశ, ఇది కూడా కాలిపోతే నేను కూడా వెళ్ళిపోయి చక్కగా తినేస్తాను అనమాట. ఆనియన్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర వేసి దోరగా కాల్చుకుంటే ఉంటుందండి నా స్వామి రంగా రవ్వ దోశ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, కాకపోతే కొంచెం తిరగేయడానికే ఇబ్బంది అవుద్ది అనమాట. జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదండి, మాది ఐరన్ అనమాట. ఐరన్ అయితే ఒంటికి మంచిదని చెప్పేసి అన్నారని నాన్ స్టిక్ పక్కన పడేసి ఐరన్ తీసుకున్నాను నేను. ఇది కొంచెం అతుక్కుపోద్ది, కొంచెం కష్టమే, అయినా సరే ఇష్టంగా చేసేది ఇది కష్టం అనిపించదు కదా, అందుకనేసి ఇష్టంగా చేసుకుంటున్నాను అనమాట. దీంట్లో అతి కష్టం మీద ఏదోలా తిరగేసేసానులేండి. తినడానికి రుచి ముఖ్యం కానీ ఎలా తిరగబెడితే ఏమైందండి, మనం కూడా ముక్కలు చేసుకునే కదా తినాలి, ఏమంటారు? కానీ వీడియోలో చూపించడానికి అందంగా కనిపిస్తే చాలు, టేస్ట్ ఉన్నా లేకపోయినా. కానీ ఇక్కడ అలా కాదండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, అందంగా మాత్రం కనిపించట్లేదు. అది విషయం. మీరు ఈ సత్యాన్ని గ్రహిస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే నేను నిన్న కొన్ని వీడియోస్ చూడడం జరిగింది. ఇంటర్వ్యూలు చూసినప్పుడు, ఫుడ్ బ్లాగ్స్ చేసేవాళ్ళు ఇంటర్వ్యూలు చూసినప్పుడు అది బాగున్నా బాగోపోయినా బాగుందని చెప్పాల్సి వస్తుంది. అంతా తినము, మీకు చూపించే 2 ముద్దలే తింటాం ఇలా చెప్తూ ఉన్నారు. అప్పుడు అనిపించింది అనమాట, అంటే చూపించేది అందంగా కనిపిస్తే చాలన్నమాట, టేస్ట్ ఉండక్కర్లేదన్నమాట అని చెప్పేసి. ఏమంటారు మరి?
ఇప్పుడైతే నా దోశ కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, నాకైతే 3 ఇడ్లీ 2 దోశ. దోశ మళ్ళీ టీవీ పెట్టేశారండి. ఈయన టీవీ పెట్టేస్తారు, అందుకే అస్సలు వీడియో తీసుకోవడానికి అవ్వదు. చెమటలు చూసారా కిచెన్లో చూస్తుంటే ఎలా కారుతున్నాయో. ఆడవాళ్ళకి ఎన్ని కష్టాలు పెట్టాడండి దేవుడు. ఓకే, మరి టిఫిన్ చేసేస్తాం. ఇంకా ఆయన అయితే తినేసారు ఆల్రెడీ. ఇంకొక దోశ ఉంది ఆయన ప్లేట్లో, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, నేను వచ్చేసరికి అప్పుడే ఇడ్లీ లేపేశారు, ఒక దోశ లేపేశారు అనమాట. ఇప్పుడు మళ్ళీ నన్ను అడుగుతారా ఏంటో, అడుగుతారా? నాకొద్దమ్మా అంట. బాయ్ మరి.
నౌకరనే సతీష్ అన్న.
షుగర్ ట్యాబ్లెట్.
కానీ ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి అన్నట్టే ఉంటది ఈ పంటలతోటైతే. చేతికొచ్చే వాళ్ళకు మార్కెట్లో రేట్లు లేకపోతే నెత్తికి చేతులు పెట్టుకుంటే కథ అవుతుంది.
అందరూ పొద్దున్నే ప్రసాదం తింటే మేము ట్యాబ్లెట్లు తింటామండి, అది విషయం.
ఇట్లా వానలు కొడుతున్నాయి, సీజన్ వచ్చింది కదా, ఇప్పుడు అంత పెద్దగా డిమాండ్ ఉండదు, ఇక దాంతో గిట్ల అవుతుంది కథ పాపం.
కొబ్బరి చట్నీ విత్ ఇడ్లీ.
చిన్నప్పుడు నాన్న నాకు కారు బొమ్మ కావాలి, నాన్న హెలికాప్టర్
చట్నీ చాలా బాగుంది కదండి.
బాగుంది బాగుంది.
బొమ్మ కావాలి అంటే పిల్లగాడు ఏడుస్తుండు కదా అని కొనిస్తారు.
ఎస్, దోశలోకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి.
అదే అలవాట్ల పెద్దగైనాక కూడా మన పరిస్థితి ఏందో తెలిసినాక సుతం నాన్న నాకు బెంజ్ కారు కొని, నాన్న.
కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్, తింటా.